Wellness hospitals Nizamabad వారు నిర్వహించినటువంటి క్రికెట్ మెన్ టోర్నమెంట్లో భాగంగా గత వారం రోజులుగా నడిచినటువంటి ఈ టోర్నమెంట్లో తెలంగాణ యూనివర్సిటీ జట్టు విన్నర్ కావడం జరిగింది. ఆ జట్టు వారికి వెల్నెస్ హాస్పిటల్స్ వాళ్ళు తెలిపిన విధంగా వారు యూనివర్సిటీ వాళ్ళకు ఇండివిజువల్ కప్తో పాటు ట్రోఫీతో పాటు హెల్త్ కార్డ్స్ కూడా ఇష్యూ చేయడం జరిగింది. దీనికి వెల్నెస్ హాస్పిటల్ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
గన్నార్ బ్రహ్మచారి, తెలంగాణ విశ్వవిద్యాలయంలో ఎంబీఏ చదువుతున్నాను. ఫిబ్రవరిలో జరిగినటువంటి వెల్నెస్ హాస్పిటల్ ఆధ్వర్యంలో జరిగినటువంటి క్రికెట్ టోర్నమెంట్లో విజేతలుగా తెలంగాణ యూనివర్సిటీ విద్యార్థులమైన మేము గెలవడం జరిగింది. వారు ప్రకటించినటువంటి వెల్నెస్ హాస్పిటల్ వారు ప్రకటించినటువంటి బహుమతి ఏదైతే పది లక్షల హెల్త్ కార్డ్ ఏదైతే ఉందో అది ఈరోజు వాళ్ళు అన్నట్టుగానే మాకు అందజేయడం జరిగింది. చాలా ఆనందదాయకంగా ఉన్నది. విద్యార్థులను ప్రోత్సహించినట్టు విద్యార్థులను ప్రోత్సహిస్తున్నట్టు వెల్నెస్ వారు తీసుకున్నటువంటి ఇలాంటి కార్యక్రమం చాలా ఆదర్శదాయకము. ఇలాగే వెల్నెస్ వాళ్ళు ముందుకు వెళ్ళాలని, సమాజంలో చైతన్యపరచాలని, అదేవిధంగా పేద విద్యార్థులకు తోడ్పాటుగా వారి యొక్క టాలెంట్ని ప్రోత్సహించినట్టు వాళ్ళు చేస్తున్నటువంటి ఇట్టి కార్యక్రమానికి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపు.
ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది.
వన్ ఇయర్ మొత్తం.
ఓకే.
దాని తర్వాత ఉండదు పేరు.
పోతే అర్థమవుతుంది అందులో పోతే.
మీరు జస్ట్ దానిలో పోతే మీకు అర్థమవుతుంది, ఓకేనా? అది మీకు ఇది పెట్టినాం మీకు మీ మొత్తం మీ
ఇంకా దాంట్లో ఏమన్నా డౌట్స్ ఉన్నా మేము అదే అదే
ఐడి కార్డ్ లాగా ఇది ఉంటుంది, హెల్త్ కార్డ్ లాగా.
యూనివర్సిటీ దాని మొత్తానికి యూనిక్ ఐడి నెంబర్ లాగా ఇది పెట్టినాం, ఓకేనా?
అవును, అన్నిటికీ అదే ఉంది.
సెవెంటీన్. నమస్కారం, నేను Bodu Ashok Kumar, vice president, Wellness Group of Hospitals. మన వెల్నెస్ హాస్పిటల్స్ ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఈ టోర్నమెంట్లో విజేతలుగా తెలంగాణ యూనివర్సిటీ గెలుపొందడం జరిగింది. మనం హామీ ఇచ్చిన విధంగా తెలంగాణ యూనివర్సిటీ విద్యార్థులకి ఎవరైతే గెలుపొందారో వాళ్ళకు మన హాస్పిటల్ తరపున హెల్త్ కార్డ్స్ ఈరోజు అందజేయడం జరిగింది. క్రీడలు ఆరోగ్యానికి, మన శరీరానికి ఆరోగ్యాన్ని, మనసుకి ఉల్లా ఉల్లాసాన్ని ఇస్తాయి. ఈ క్రీడల్లో పాల్గొన్న ప్రతి ఒక్క విద్యార్థికి నా శుభాకాంక్షలు. అలాగే జట్లు ఎవరైతే పాల్గొన్నారో ఈ టోర్నమెంట్లో వాళ్ళందరికీ నా శుభాకాంక్షలు. దీని ద్వారా మీ